కలియుగంలో కలిబారి నుంచి ప్రజలను రక్షించడానికి, అలాగే భక్తులు అడిగిన కోరికలు నెరవేర్చడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఒకే క్షేత్రంలో కొలువై ఉన్నారు. ఆ క్షేత్రమే అన్నవరంలో రత్నగిరి కొండపై వెలిసి ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం. హలో అందరికీ welcome or welcome back to our YouTube channel Ayaan Dondapati. నేను మీ వరలక్ష్మి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చూడండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజైతే మేము అన్నవరంలో ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దర్శనానికి అలాగే దంపతుల వ్రతం చేయించుకోవడానికి కూడా వెళ్తున్నాం. కాకినాడ పిఠాపురం వైపు నుంచి ఎవరైనా కూడా అన్నవరం వెళ్ళాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా స్టార్టింగ్ వీడియోలో మీకు ఒక క్లిప్ చూపించా కదా అమ్మవారి గుడి. ఆ అమ్మవారి గుడి అయితే చేబ్రోలు దాటిన తర్వాత ఉన్న శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి గుడి. కంపల్సరీగా అమ్మవారి దర్శనం అయిన తర్వాతే మిగిలిన ప్రయాణం ఏదైనా చేస్తాం. ఎందుకంటే అమ్మవారి దర్శనం చేసుకుంటే ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా క్షేమంగా ఉంటారని చెప్పి మా చుట్టుపక్కల వాళ్ళంతా నమ్ముతాం అన్నమాట. ఈ అన్నవరం క్షేత్రంలో దంపతుల వ్రతం చేయించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు అందరూ వస్తుంటారండి. మాకు అన్నవరం అయితే 21 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. అంటే ఒక 25 నుంచి 30 నిమిషాల్లో అయితే మేము అన్నవరం వెళ్ళిపోతాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెళ్లి పీటల మీద నుంచి పసుపు బట్టలతో వచ్చి ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకుంటే చాలా మంచిదని ఇక్కడ మేమైతే నమ్ముతుంటాం. మా పెళ్ళైనప్పుడు కూడా మేము పసుపు బట్టలతో వచ్చి అలాగే వ్రతం అయితే చేయించుకున్నాం. అప్పుడే అనుకున్నాం మేము ప్రతి పెళ్లి రోజుకు కూడా వచ్చి కంపల్సరీగా వ్రతం చేయించుకోవాలి అని. ఒకవేళ వేరే పనుల వల్ల ఎప్పుడైనా ఆ రోజు కుదరకపోతే సంవత్సరంలో ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా వ్రతం చేయించుకోవాలి అని ముందు నుంచి మేము అనుకుంటూనే ఉన్నాం. లాస్ట్ ఇయర్ అంటే 2024లో మా పెళ్లి రోజు నాడైతే అన్నవరం వెళ్ళడం కుదరలేదు ఆ రోజు. కాబట్టి సంవత్సరంలో ఏదో ఒక రోజు కంపల్సరీగా స్వామివారి వ్రతం అయితే చేయించుకోవాలి అని ఈ రోజు అయితే మేము వెళ్ళాము. మేము రెడీ అయ్యి గుడికి వచ్చేసరికి 11:30 12 ఆ టైం అయిపోయిందండి పొద్దున్న. ఇక్కడైతే మనకి చాలా వ్రత మండపాలు ఉంటాయండి. ప్రతి మండపంలో కూడా నిత్యం దంపతులకు వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మనకి వ్రతం టికెట్లు కూడా వేరే వేరే రేట్లలో కూడా ఉంటాయండి. వ్రతం టికెట్ రేట్లు అయితే 300 రూపాయల నుంచి మొదలవుతాయి. మేము ఇక్కడ తీసుకున్నది కూడా 300 రూపాయల వ్రతం టికెట్. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే సామూహికంగా ఇలా ఒకే మండపంలో చాలా ఎక్కువ మంది దంపతులు కలిపి చేస్తూ ఉంటారనమాట.
ఇలా మనం వ్రతానికి వెళ్ళేటప్పుడు అయితే ఒక అరడజన్ కొబ్బరికాయలు అలాగే పువ్వులు తీసుకెళ్తే సరిపోతుందండి. మిగిలిన పూజ సామాగ్రి అంతా కూడా మనం టికెట్ తీసుకుంటాం కదా, కాబట్టి దేవస్థానం వాళ్ళే మనం ఎక్కడైతే కూర్చుని వ్రతం చేయించుకుంటామో అక్కడికి తీసుకొచ్చి కావాల్సిన సామాగ్రి అంతా ఇచ్చి వెళ్తారు. ఇక్కడ ఈ రూపు చూసారా, ఇలా వ్రతం చేయించుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ రూపునైతే ఇస్తారండి. ఆ రూపునే మనం యంత్రంలో పెట్టి వ్రతం అంతా చేస్తామన్నమాట. వ్రత విధానం ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి అక్కడ పురోహితులు ఉంటారు. కథతో సహా ప్రతి ఒక్కటి కూడా అక్కడున్న పంతులు గారు అయితే ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏ క్షేత్రంలోని కనిపించినటువంటి మనకి ఇంకొక అరుదైన విషయం ఏంటంటే ఇక్కడ మీరు గర్భాలయ నమూనా విగ్రహాలు చూడొచ్చు. మధ్యలో సత్యనారాయణ స్వామి వారు, ఆయనకు కుడివైపుగా అయితే ఈశ్వరుడు, ఎడమ వైపుగా అయితే అనంతలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు మనకి. మనకి వ్రతం పూర్తవడానికి దాదాపుగా గంట గంటన్నర సమయం అయితే పడుతుందండి. ప్రతిరోజు కూడా 12:30 నుంచి 1 గంట మధ్యలో అయితే దర్శనాలు ఆపేస్తారు. ఆ అరగంట తర్వాత అయితే భక్తులు మళ్ళీ యథావిధిగా దర్శనానికి అయితే పంపిస్తుంటారు. దర్శనానికి వెళ్ళేటప్పుడే క్యూ లైన్స్ దగ్గర అయితే మనకి ఇలా సెల్ ఫోన్ కౌంటర్స్ అయితే పెట్టారండి. మన దగ్గర ఉన్న ఫోన్స్ అన్ని కూడా ఇక్కడ డిపాజిట్ చేసేసిన తర్వాత మాత్రమే మనం లోపలికి అయితే అలౌ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే దంపతులు వ్రతం చేయించుకుంటారో అలాగే వాళ్ళతో పాటు ఎవరైతే చుట్టాలు కానీ పిల్లలు కానీ ఎవరైతే కూర్చుంటారో వారందరూ కూడా వ్రతం అలాగే కథ మొత్తం పూర్తయిన తర్వాత అక్కడ స్వామివారి ప్రసాదం అయితే ఇస్తారు మనకి. ఎవరైతే వ్రతం చేయించుకున్నారో అలాగే కథను మొత్తం ఎవరైతే విన్నారో వారందరూ అయితే మాత్రం తప్పకుండా ఆ ప్రసాదాన్ని తిన్న తర్వాత మాత్రమే పూజలోంచి లేవాలి అంటారు. అప్పుడు మాత్రమే వాళ్ళకి ఆ వ్రత ఫలితం అనేది దక్కుతుంది అని కూడా చెప్తుంటారు. అలా గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారి దర్శనం పూర్తయి మనం బయటకు వచ్చేసిన తర్వాత ఎడం వైపుగా అయితే మనకి ఇక్కడ సన్ డయల్ ఉంటుంది. ఈ సన్ డయల్ అనేది కూడా ఈ ఆలయ ప్రత్యేకతల్లో ఒకటండి. దీన్నైతే మనకి తెలుగులో కాల సమీకరణం అని కూడా అంటారు. ఇప్పుడంటే మనం టైం గడియారాల్లో చూసి చెప్పేసుకుంటున్నాం, కానీ వాటి అవసరం కూడా లేకుండా మనం టైం అనేది ఎంత అనేది క్యాలిక్యులేట్ చేసి చెప్పొచ్చు ఈ సన్డైల్ ద్వారా. సూర్యకిరణాలు పడతాయి కదా మనకి, ఆ పడిన దాన్ని బట్టి టైం అనేది క్యాలిక్యులేట్ చేస్తారంట. ఎలా క్యాలిక్యులేట్ చేయాలి ఏంటి అనేది కూడా ఇక్కడ అంతా క్లియర్గా రాసిందండి. ఇక్కడ మధ్యలో చూసారా 12 అని వేసింది. అంటే నడినెత్తిన సూర్యుడు పడినప్పుడు మనకు నీడ కనిపించదు అంటారు చూడండి, అంటే అప్పుడు టైం 12 అయిందని అర్థం అనమాట.
పిల్లల్ని ఎవరినైనా తీసుకొస్తే మాత్రం వాళ్ళకి ఇది మంచి ఒక సైన్స్ సబ్జెక్ట్గా కూడా ఉంటుంది. ఇంకొకటి మనకి ఈ annavaram క్షేత్రం అనేది పంపా నది తీరాన్ని ఉంటుందండి. అక్కడ మనకి దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే పంపా నది. అలాగే ఈ సండైల్ చూసుకున్న తర్వాత దానికి ఎడం పక్కగా అయితే స్వామివారి నిత్య కళ్యాణ మండపం కూడా ఉంటుంది. మేమైతే annavaram చాలాసార్లు వచ్చాం కానీ ఎప్పుడు ఆ లోపలికైతే వెళ్ళి చూడలేదు. ఈ రోజు అయితే వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాం. నాతో పాటు రండి, మీకు కూడా ఒకసారి నిత్య కళ్యాణ మండపం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదేనండి స్వామివారి కళ్యాణ మండపం. ఏమైనా స్వామివారికి సంబంధించి ప్రత్యేకమైన పూజలు కానీ లేదంటే కళ్యాణాలు కానీ ఉన్నా కూడా ఈ మండపంలో అయితే చేస్తారు. ఇంకా మనకి ఈ మధ్య ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా మనం చూస్తున్నాము, అదేంటంటే ఆయా క్షేత్రాల్లో ఉన్న దేవుళ్ళకి నిత్యం పూజలకు కానీ అలంకారాలకు కానీ కొన్ని వేల రకాల పువ్వులు అయితే వాడుతూ ఉంటారు కదా. పూజలు అవి పూర్తయిపోయిన తర్వాత ఆ పువ్వులు అవి ఏవైతే ఉంటాయో వాటిని వేస్ట్ గా పారేయకుండా రీసైక్లింగ్ పద్ధతిలో ఆ పువ్వులన్నిటితో కూడా రకరకాల ఫ్రేగ్రెన్సెస్ లో అగరబత్తీలు అయితే తయారు చేస్తున్నారు. నేను ఈ పద్ధతిని అయితే మొదటిగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అయితే చూశానండి. ఆ తర్వాత మన విజయవాడ దుర్గమ్మ వారి సన్నిధిలో కూడా చూశాను. అక్కడ కూడా సేమ్ ఇలాగే అగరబత్తీలు అమ్ముతున్నారు. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో కూడా చూస్తున్నాను. సేమ్ అలాగే రీసైక్లింగ్ పద్ధతిలో అగరబత్తీలు అయితే తయారు చేస్తున్నారంట. ఇవి మాత్రమే కాకుండా ఇంకా ఇక్కడ డిఫరెంట్ ఫ్రేగ్రెన్సెస్ లో ధూప్ స్టిక్స్ కూడా అమ్ముతున్నారు. అలాగే మనకి ఇక్కడ గోశాల కూడా ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తాను నేను. అక్కడ నుంచి వచ్చిన ఆవు పేడతో పిడకలు చేసి కూడా అమ్ముతున్నారు మనకి ఇక్కడ. ఇక్కడ స్వామివారి సన్నిధిలో అయితే చాలా ఆవులను అయితే పెంచుతుంటారండి గోశాలలో. అయితే ఇక్కడ మనం స్వయంగా గోమాతకి దానా గాని పచ్చగడ్డి గాని పెట్టచ్చు. కాకపోతే అది కూడా వాళ్ళు అక్కడ అమ్ముతూ ఉంటారు. బయట నుంచి తెచ్చిన ఫుడ్ అయితే మాత్రం ఏం పెట్టకూడదండి, అట్టుపళ్ళు లాంటివి. ఒక కట్ట పచ్చగడ్డి అయితే 10 రూపాయలు తీసుకుంటున్నారు. లేదంటే ఒక కప్పుతో దానా అయితే ఇస్తారు, అదైతే 30 రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే కావాలంటే మనం ఇక్కడ గోమాతకి పూజ కూడా చేయించుకోవచ్చు. అలా పూజ చేయించుకోవాలనుకుంటే 116 రూపాయలు అయితే అవుతుందండి. ఇలా మొత్తం ఆవులతో ఉన్న గోశాల, ఈ వాతావరణం అది చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. గోవులు ఎక్కువగా ఉన్నాయంటే మనకు వెంటనే గుర్తొచ్చేది కృష్ణుడు కదా. అలాగే ఈ గోశాలలో కూడా శ్రీకృష్ణుడు ఉన్నారు. కావాలి అనుకుంటే గోత్రనామాలతో అర్చన కూడా చేయించుకోవచ్చు. అలా గోశాలంతా చూసుకున్నాక బయటకు వస్తే ఎడమ వైపుగా అయితే మనకి రావి చెట్టు కనిపిస్తుందండి. annavaram దేవస్థానానికి వచ్చామంటే ప్రత్యేకంగా చూడవలసిన వాటిల్లో ఈ రావి చెట్టు కూడా ఒకటి. ఇక్కడికి వచ్చిన భక్తులకు రావి చెట్టు యొక్క విశిష్టత కూడా చెప్తూ ఇక్కడ బోర్డ్స్ అయితే పెట్టారు. అలా మేము కూడా రావి చెట్టు దగ్గర దీపాలు అయితే వెలిగించి పూజ చేసుకున్నాం.
అలా ఇక్కడ రావి చెట్టు దగ్గర పూజ అయిపోయిన తర్వాత బయటకు వస్తే మనకి ఇక్కడ గుడి గోపురం అయితే కనిపిస్తుందండి. దర్శనం కోసం అని చెప్పేసి క్యూ లైన్స్ లో వెళ్తుంటాం కదా, ఆ క్యూ లైన్లకు పక్కనే ఈ గోపురం అయితే ఉంటుంది. అన్నవరం దేవస్థానానికి వచ్చామనడానికి గుర్తుగా ఏవైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే ఫ్యామిలీస్ ఎక్కువగా ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. మేము కూడా అలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుని ఈ గుడి గోపురం ఎదురుగానే బయటికి వెళ్లే దారి అయితే ఉంటుందండి. ఈ దారిలో అయితే మనం బయటికి రావచ్చు. ఇలా ఈ మెట్లు దిగిన తర్వాత కుడివైపుగా అయితే మనకి షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. ఇక్కడ ఏమైనా స్వామివారికి సంబంధించి ఫొటోస్ కానీ పూజ సామాన్లు కానీ ఇలాంటివి ఏమైనా కొనుక్కోవచ్చు. ఈ దారి గుండా మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే గుడి ప్రాంగణంలోకి వెళ్తామండి. చూసారు కదా, ఇది మొత్తం షాపింగ్ ఏరియా. ఎగ్జాక్ట్లీ దీనికి ఆపోజిట్ లో అయితే మనకి ప్రసాదాల కౌంటర్స్ అయితే ఉంటాయి. ప్రసాదాల కౌంటర్స్ వచ్చేసి కొండ మీద అయితే మొత్తం 3 కౌంటర్స్ ఉంటాయండి. అలా కాకుండా మీరు కొండ కిందకి వెళ్ళిపోయి తీసుకోవాలన్నా కూడా మెట్ల దారి ఉంటుంది కదా కింద, అక్కడ కూడా ప్రసాదాల కౌంటర్స్ ఉంటాయి. కావాలంటే అక్కడ కూడా తీసుకోవచ్చు. అలా ప్రసాదాలు తీసుకుని కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ గుడి ప్రాంగణం మొత్తం చూడొచ్చు. మేము చిన్నప్పటి నుంచి అయితే అన్నవరం చాలా సార్లు వచ్చాం. గుడిలో అయితే అక్కడక్కడ చాలా మార్పులు చేస్తూనే ఉంటారు అప్పుడప్పుడు. కానీ ఎక్కువగా మార్పులు జరిగింది మాత్రం ఈ ప్రాంగణంలోనే. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కసారి పువ్వుల మొక్కలు అవి పెట్టి డెకరేషన్ లా చేస్తారు. ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చి చూస్తే అవి ఉండవు. ఈసారి అయితే ఆ పువ్వుల మొక్కలు అవి తీసేసి ఇలా షెడ్ లా వేశారనమాట. వచ్చిన భక్తులు రెస్ట్ తీసుకోవడానికి అది ఉంటుందని. అన్నవరం దేవస్థానంలో అయితే చాలా రకాల ప్రత్యేకతలు ఉంటాయి కదండి. అయితే వాటన్నిటిలో కూడా మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం గురించి. చాలా దేవస్థానాల్లో ప్రసాదం కింద అయితే మనకి లడ్డూలు ఇస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ అన్నవరంలో ప్రత్యేకత ఏంటంటే ప్రసాదం కింద అయితే గోధుమ నూక ప్రసాదం ఇస్తారండి. అది కూడా చాలా సాంప్రదాయ పద్ధతిలో అడ్డాకులు అంటారు కదా, వాటిలో మాత్రమే ప్యాక్ చేసి ఇస్తారు. ఇంకా అన్నవరం ప్రసాదం గురించి చెప్పుకోవాల్సింది ఏముంది చెప్పండి. ఒక నానుడి కూడా ఉంది, అన్నవరం ప్రసాదం అంటే ఆకులు నాకేయాల్సిందే అని. అలాగే ఇక్కడ అయాన్ తింటున్నాడు చూడండి. చూడ్డానికి అయితే ఇది మైసూర్ పాక్లా ఉంటుంది. దీన్ని అయితే బంగి ప్రసాదం అంటారు. అవునండి, అన్నవరంలో 2 రకాల ప్రసాదాలు అయితే అమ్ముతూ ఉంటారు. ఇది చాలా మందికి తెలియని విషయం. అందరికీ బాగా తెలిసింది ప్రత్యేకమైనది గోధుమ నూక ప్రసాదం అయితే. ఇంకొక ప్రసాదం ఉంటుందండి, దాన్ని అయితే బంగి ప్రసాదం అంటారు. అది చూడ్డానికి అయితే ఇలా మైసూర్ పాక్లా ఉంటుంది. మొత్తం నెయ్యితో చేస్తారండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా అన్నవరం వెళ్తే మాత్రం తప్పకుండా బంగి ప్రసాదం అడిగి మరీ తీసుకోండి ప్రసాదం కౌంటర్లో.
అలాగే ఇక్కడ గుడికి సంబంధించి ఏమైనా ప్రత్యేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటివి జరగాలంటే కూడా ఇక్కడ మనకి కళామందిరం కూడా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే ఇక్కడ కొంతమంది స్వామివారికి సంబంధించిన కీర్తనలు కూడా పాడుతున్నారు. అలాగే ఇక్కడ మనకి గుడి ప్రాంగణం అని చూపించా కదా, దానికి ఆపోజిట్ లోనే మెట్ల మార్గం ఉంటుందండి. అంటే కొంతమంది మొక్కుకుంటారు కదా మెట్ల దారిలో నడిచి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అని, వాళ్ళందరి కోసం అయితే కొండ కింద నుంచి పై వరకు కూడా మనకి మెట్ల మార్గం అనేది ఉంటుందండి. అదిగో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఎండింగ్ పాయింట్. దానికి ఆపోజిట్ లోనే మనకి వనదుర్గ ఆలయం ఉంది. అక్కడ అమ్మవారిని కూడా దర్శించుకున్న తర్వాత కుడి పక్కగా అయితే ఇంకొన్ని మెట్లు ఉంటాయండి. ఆ మెట్లు కూడా ఎక్కామంటే మనం డైరెక్ట్ గా కూడా గుడి ప్రాంగణంలోకి వచ్చేయచ్చు. అయితే మేము నడిచి రాలేదు కాబట్టి వనదుర్గ ఆలయం కూడా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి గుడి ప్రాంగణంలోంచి కొన్ని మెట్లు దిగి వచ్చి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ annavaram దేవస్థానంలో అయితే మనకి స్వామివారి సన్నిధిలో నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుందండి. అయితే మేము వ్రతం చేయించుకోవడానికి ఉపవాసంతో వచ్చాం. అయితే మేము స్వామివారి వ్రతం చేయించుకుని దర్శనం కూడా చేసుకుని బయటకు వచ్చేసరికి సాయంత్రం 5 అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో భోజనం ఏం చేస్తామని రిటర్న్ అయిపోయాం. కాబట్టి నేను మీకు భోజనశాల చూపించడం అయితే మిస్ అయ్యాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉంటాయో మీకు వీడియో తీసి తప్పకుండా పెడతాను. అలా మేము రోడ్డు మార్గంలో అయితే కిందకు వచ్చేసాం. పంపా నది తీరాన annavaram క్షేత్రం ఉంటుంది అని చెప్పా కదా, ఇదిగోండి పంపా నది ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు. అదండి ఈ రోజు మొత్తానికి మేము ప్రశాంతంగా annavaram satyanarayana swamy వారి వ్రతం అలాగే దర్శనం కూడా పూర్తి చేసుకున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మన ఛానల్లో కొత్త వీడియోస్ ఏం పెట్టినా కూడా వెంటనే మీ ముందుకు వచ్చేస్తాయి. అంతేనండి ఇంక ఈ వీడియో. మళ్ళీ మిమ్మల్ని తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే పలకరిస్తాను. అంతవరకు take care and bye bye.